తెగిపడ్డా నింగి చుక్కనా, చెత్త కుండి కాడి కుక్కనా. తెగిపడ్డా నింగి చుక్కనా, చెత్త కుండి కాడి కుక్కనా. ఓ తల్లి నన్నడగా నోరెట్ట వచ్చింది, నా సావు గోరుటకు మనిషెట్ట ఒప్పింది. ఓ తల్లి నన్నడగా నోరెట్ట వచ్చింది, నా సావు గోరుటకు మనిషెట్ట ఒప్పింది. తెగిపడ్డా నింగి సుక్కనా, చెత్త కుండి కాడి కుక్కనా. కన్య తల్లులు కన్న కర్ణులు ఈ లోకాన కుప్ప తొట్టెల్లో నా కుక్కలు పాలైరే. నమ్మించి నా తండ్రి గొంతెట్ట గోసిండో, పది నిల్లు నా తల్లి నన్నెట్లా మోసిందో. ఆనాడు ఆ కుంతి కర్ణుణ్ణి కనలేదా? ఏడుస్తావెందుకు ఆ కథ వినలేదా? ఆనాడు ఆ కుంతి కర్ణుణ్ణి కనలేదా? ఏడుస్తావెందుకు ఆ కథ వినలేదా? తెగిపడ్డా నింగి చుక్కనా, చెత్త కుండి కాడి కుక్కనా. ఓ తల్లి నన్నడగా నోరెట్ట వచ్చింది, నా సావు గోరుటకు మనిషెట్ట ఒప్పింది. తెగిపడ్డా నింగి చుక్కనా, చెత్త కుండి కాడి కుక్కనా.